Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో నుంచి మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము మూడో అధ్యాయము నాలుగో వాక్యాన్ని మనం చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి కీర్తనల గ్రంథము మూడవ అధ్యాయము నాలుగవ వాక్యాన్ని మనము చదువుకుందాం. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, చదివినటువంటి యొక్క వాక్యములో నేను నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, మనము మన యొక్క సమస్యలలో నుంచి, మన ఇబ్బందులలో నుంచి, మన కన్నీటి బాధలలో నుంచి మనము విడిపింపబడాలి అని అంటే మనం ఆశ్రయించినటువంటి ప్రభు వైపు మనము చూస్తూ నా దేవుని బిడ్డలారా ఎలుగెత్తి యెహోవాకు మనము మొరపెట్టే వారిమిగా ఉండాలండి. హల్లెలూయా. దావీదైతే తను తన దేవుని దేవుని వైపు ఎలుగెత్తి ప్రార్థిస్తున్నాడు, మొరపెడుతున్నాడు, మొరపెడుతున్నాడు, మొరపెడుతున్నాడు. నా దేవుని బిడ్డలారా, మన దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు అండి. ఎవరైతే మొరపెడుతున్నారో, నిజముగా మొరపెడుతున్నారో వారి యొద్దకు ఆయన సమీపముగా దిగవచ్చు దేవుడు. అందుకనే నా దేవుని బిడ్డలారా, ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి మనకు ఉత్తరమిచ్చునని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి నా దేవుని బిడ్డలారా, మనం మొరపెట్టినప్పుడు దేవుడు మనకు ఉత్తరమిస్తున్నాడట, మనకు సమాధానమును దయచేస్తున్నాడట. ఏ ఇబ్బందులలో నుంచి అయితే, ఏ ఇరుకులలో నుంచి అయితే మనం ప్రార్థిస్తున్నామో దానిలో మనకు విడుదల కలగచేయటానికి ప్రభు సహాయం చేయబోతున్నాడంట. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్నప్పుడు మనము కూడా దావీదు వలె మనము కూడా ప్రార్థన చేయగలిగితే, దావీదు వలె ఎలుగెత్తి మనము మొరపెట్టగలిగితే, దావీదు కుమారుడా అనని ఇదిగో గుడ్డివాడు చే నా దేవుని బిడ్డలారా ఏ రీతిగా అయితే ఆ యొక్క వ్యక్తి నా దేవుని బిడ్డలారా ఇదిగో మరి మొరపెట్టాడు, ఆ రీతిగా మనము మొరపెట్టగలిగితే నా దేవుని బిడ్డలారా, ప్రభు ఇదిగో మనలను కనికరించే దేవుడు అండి. కనుక ఆ రీతిగా ప్రభు సహాయం చేయనట్లుగా చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఈ ఉదయకాలమందు నాయన నీ వాక్యాన్ని అయా నా తండ్రి నాయన మీరు మాతో నా తండ్రి నాయన అయ్యా చెప్పినటువంటి ప్రతి సంగతి కొరకే స్తోత్రాలు. నిజమే అయ్యా, మేము మొరపెట్టినప్పుడు నాయన నీ పరిశుద్ధ పర్వతము నుండి మాకు ఉత్తరమిచ్చు దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలు. అయ్యా మేము మొరపెట్టి వారిగా నాయన నా తండ్రి అయ్యా కృపనివ్వండి. ఎవరైతే మొరపెడుతున్నారు శ్రమలో, ఇబ్బందులో, శోధనలో అయ్యా నా తండ్రి ఎవరైతే నీ వైపు చూసి మొరపెడుతున్నారో వారందరికీ మార్గాలు తెరువు దేవా, వారందరినీ మీరు ఆశీర్వదించు దేవానికి స్తోత్ర. ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని మీరు దీవించి ఆశీర్వదించి కృపని ఇచ్చి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.